హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సండే వ్లాగ్ అయితే మీరు చూసారు కదా. సండే మేము ప్రేయర్కి first Sunday already two months gap అయితే వచ్చిందండి ఫ్లడ్స్ వల్ల, తర్వాత దసరా వల్ల. ఒక సండే ఏమో ఈయనకి స్కూల్ ఉండడం వల్ల మేమైతే వెళ్ళలేకపోయాము. త్రీ మంత్స్ అయితే గ్యాప్ వచ్చింది, టూ మంత్స్ కాదు త్రీ మంత్స్ అయితే వెళ్ళలేదు. సో ఇంకా తర్వాత డిసెంబరు లాస్ట్ మంత్లో ఫస్ట్ సండే కదా అనేసి ఇంకా గుంటూరు అయితే వెళ్ళొచ్చేసాము. వెళ్ళొచ్చేసిన తర్వాత యాక్చువల్గా అయితే ఎప్పుడు ఈవినింగే వస్తాము, అలాంటిది ఆ రోజు అయితే అనుకోకుండా ప్రేయర్ అవగానే వెంటనే వచ్చేసాము. వచ్చేస్తే సర్ప్రైజ్గా ఇంకా మా మామయ్య అయితే కాల్ చేశారనమాట. మామూలుగా నార్మల్గా కాల్ చేశారేమో అని అనుకున్నాను. అంటే బిఫోర్ డే నాకు ఏమీ ఇంటిమేట్ చేయలేదు, చెప్పలేదు, ఎందుకు ఇబ్బంది పెట్టడం అనుకుని. ఇంకా మనసు ఒప్పదు కదండి, మన వాళ్ళు దగ్గరికి వెళ్ళినప్పుడు కలవకపోతే కొంచెం మనసు ఏదో ఇదిగా ఉంటుంది కదా. సరే అనేసి ఇంకా కాల్ చేశారు. సో చాలా లక్కీ అనే చెప్పాలి. వచ్చి జస్ట్ అలాగా కూర్చున్నాను, ఫోన్ చేశారు, ఎలా ఉన్నారు సోని ఏంటి అనేసి. నాకు ఐదుగురు మావయ్యలు అండి, అంటే అందరూ సొంత మావయ్యలు కాదు, అమ్మమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఐదుగురు అక్క చెల్లెళ్ళు వాళ్ళ పిల్లలు అనమాట. మొత్తం కలిపి నాకు ఐదుగురు మావయ్యలు. మా అమ్మ అయితే ఒక్కదే, మా అమ్మమ్మకి ఇంకా బ్రదర్స్ ఎవరు లేరు, సిస్టర్స్ కూడా ఎవరు లేరు. ఇంకా ఐదుగురు మావయ్యలు కూడా చాలా మాతోటి మంచిగా బాగా చూసుకుంటారు, మేనకోడలు కదా మేము, బాగా చూసుకుంటారనమాట. ఇంకా ఇతను రెండో మావయ్య అనమాట. ఏజ్ గ్రూప్ వైజ్ చెప్తున్నాను. ఇంకా వచ్చారనమాట. వాళ్ళ చిన్న బాబుకి ఎగ్జామ్ ఉంటే బిషప్ అజరయ్య స్కూల్స్లో తనకి ఒక ఎగ్జామ్ ఉంటే దాన్ని కోసమని వచ్చారనమాట. వచ్చి ఇంకా వెళ్తూ వెళ్తూ నాకు ఫోర్కి చేశారు, ఫోర్ థర్టీ కల్లా వాడికి ఎగ్జామ్ అవుతుంది, వచ్చి కలుస్తాం సోని, లొకేషన్ షేర్ చేయన్నారు. ఇంకా వెంటనే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా ఫస్ట్ టైం అనమాట మా మావి మా ఇంటికి రావడం. విజయవాడ వచ్చాక ఎవరూ రాలేదు. నాకు మన అనుకున్న వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకు అని అంటే ఇప్పుడు మా అక్క వాళ్ళు, మా అత్తగారు వాళ్ళు వీళ్ళంతా ఇంకా వాళ్ళు వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు, అది కాదు, కానీ ఇంకా ఉంటారు కదా రిలేషన్లో, ఇంకా రిలేషన్స్ ఉంటాయి కదా, అలా వస్తే నాకు చాలా ఇష్టం. అటు మా హస్బెండ్ తరపునైనా ఇటు నా తరపునైనా కూడా నాకు అలా ఇలా ఏముండదు. ఎవరన్నా వస్తే వాళ్ళకి ప్రేమగా వండి పెట్టడం, వాళ్ళకి మాట్లాడడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. కానీ నేను ఒక్కటే ఫీల్ అవుతాను, మా మామయ్య వాళ్ళు ఆ రోజు పాపం బయట ఫో భోజనం చేశారు అంటే నన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వాళ్ళు నాకేం కాల్ చేయలేదు. తర్వాత బాబుకు కూడా వన్ అవర్కి ఒక ఎగ్జాము, ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ వన్ అవర్ గ్యాప్, అట్లాగా తనని చూసుకోవడం అది కావాలి కదా అనేసి ఇంకా మామయ్య అయితే ఇంకా వచ్చారు. ఇంకా అందుకే నన్ను ఇబ్బంది పెట్టలేదు. బయట తిన్నారనేసరికి కొంచెం బాధ అనిపించింది. ఏదేమైనా ఇంకా ప్రేయర్కి ఆటంకం కలిగించుకోకుండా నేను ప్రేయర్కి వెళ్ళి వచ్చేసాను. ఇంకా వచ్చారనమాట మావయ్యలు వచ్చారు. ఇంకా బెంజ్ సర్కిల్ వరకు ఈయన వెళ్ళి తీసుకొచ్చారు. తీసుకొచ్చాక అంటే నేను మావయ్య ఒక్కళ్ళే వచ్చారేమో తెలియదు రూట్ అనుకున్నాను, కానీ డ్రైవర్ కూడా వచ్చారు. ఇంకా వాళ్ళంతా వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడుకుని టీ అది స్వీట్ హాట్, ఇంకా ఈవినింగ్ టైం అండి, ఫుడ్ ఫుడ్ ప్రిపేర్ చేద్దాం భోంచేసి వెళ్ళండి అంటే కూడా ఒప్పుకోలేదు. లేట్ అయిపోతుంది మా వెళ్ళేసరికి అనేసి అని. ఇంకా ఆ రోజు కొంచెం వాతావరణం కూడా కొంచెం చినుకులు పడుతూ ఉన్నాయి, మీకు తెలిసిందే. శనివారం ఆదివారం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట. కొంచెం సేపు అయితే వన్ అవర్ అలా స్పెండ్ చేసి మా దగ్గర స్టార్ట్ అయిపోయారు. తిను మా సెకండ్ మావయ్య అనమాట. మొన్నే వచ్చారు ఆస్ట్రేలియా నుంచి. ఇంకా క్రిస్మస్ కదండి, హాలిడేస్ మనకి ఇయర్లీ వన్స్ చేసుకునే ఫెస్టివల్ ఫ్యామిలీతో కంపల్సరీ కదా. ఇంకొచ్చారనమాట. పొంగల్కి కూడా మేము అందరం కలుస్తాము ఖచ్చితంగా. కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీశాను. తను అంటే కొంచెం మేము మిగతా వాళ్ళందరితో ఫ్రీగా ఉంటాము, మిగతా నలుగురు మావయ్యలతో చాలా ఫ్రెండ్లీగా ఫ్రీగా ఉంటాం. కానీ ఈ మావయ్య అంటే కొంచెం కొంచెం భయం ఉంటుంది అనమాట. సరిగ్గా అంత ఫ్రీగా అయితే బాగా మాట్లా అంటే మాట్లాడతాం కానీ కొంచెం కొంచెం కొద్దిగా అయితే ఉంది. అందుకని కొంచెం భయపడతాము. ఇంకా అందుకనే ఇంకా అంతగా నేనైతే తీయలేదు. మిగతా నలుగురు మావయ్యలతో అయితే అసలు మామూలుగా రెచ్చిపోతాం అనమాట. అంత ఫ్రెండ్లీగా ఉంటాము. అసలు ఎంత క్లోజ్ అంటే చాలా, అసలు మేము ఏమన్నా కూడా వాళ్ళు అసలు మమ్మల్ని ఏమనరు. అంత ఫ్యామిలీ చాలా బాండింగ్, మాకు చాలా బాండింగ్ అనమాట. అసలు ఒక రోజైతే ఖచ్చితంగా మా ఫ్యామిలీ గురించి మీకు ఖచ్చితంగా ఒక స్టోరీ అయితే చెప్తాను, మా ఏంటి అనేది. మా అమ్మగారు మాది భీమవరం దగ్గర అండి. మా అమ్మగారిది, మా అమ్మగారిని ఇచ్చింది మా డాడీ వాళ్ళది భీమవరం దగ్గర. సో అక్కడైతే మా మావయ్య డిఎన్ఆర్ కాలేజ్లో భీమవరంలో చదివేవారు. ఎక్కువగా ఆ పక్కనే అనమాట, ఎయిట్ కిలోమీటర్స్ అనమాట మా ఊరికి భీమవరం కాలేజ్కి, డిఎన్ఆర్ కాలేజ్కి. ఇంకా మా అమ్మగారి దగ్గర మా అమ్మ ఒక్కతే, ఇంకా అక్క అక్క అంటూ వెళ్తూ చాలా ఎఫెక్షను. మా అమ్మగారిని రోజు తలుచుకుంటారంట మా మావయ్య, మా అత్తయ్య చెప్తా ఉంటారు, వాళ్ళ మిస్సెస్ చెప్తా ఉంటారు నాకు. కానీ మా అమ్మగారు ఇప్పుడు లేరు. కానీ లేకపోయినా మా మామయ్య వాళ్ళు చాలా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, అయితే మమ్మల్ని బాగా చూసుకుంటారు. మా అమ్మ లేకపోయినా కూడా మమ్మల్ని వాళ్ళ అక్క సొంత అక్క పిల్లలాగానే చూసుకుంటారు. చాలా చాలా మంచి ఫ్యామిలీ అనమాట. చాలా జోయల్గా ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు ఏజ్తో సంబంధం లేదు, అందరూ ఒకేలాగా సరదాగా ఉంటారనమాట. కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీశాను, అవైతే యాడ్ చేస్తాను.
కొంచెం చూడండి. బయట తీసినవి కూడా కొంచెం చీకటిగా ఉన్నాయి, లైటింగ్ ఏం లేదు, ఏమనుకోద్దు. కొన్ని క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తాను. ఏదేమైనప్పటికీ నాకు చుట్టాలు ఇంటికి వస్తే నన్ను గుర్తు పెట్టుకుని నా దగ్గరకు వస్తే నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. నాకు చాలా ఇష్టం కూడా. అలాగే మా మామయ్య వచ్చారు ఫస్ట్ టైం మా ఇంటికి. పెళ్ళైన తర్వాత మా ఇంటికి, నేను మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఒక ఫ్యామిలీ వస్తుంది కదా, అలా మా ఇంటికి వచ్చారనమాట ఫస్ట్ టైం. నాకు చాలా హ్యాపీ అయింది. కొంచెం బాధ ఏంటి అంటే భోజనం చేయకుండా వెళ్ళారనేది. ఈసారి ప్లాన్ చేసుకుని వస్తామని అన్నారు. ఆ బిఫోర్ డేనే వద్దామనుకున్నారు, కానీ పెద్దోడు టెన్త్ క్లాస్ అనమాట, వాడికి క్లాస్ ఉండేసరికి అక్కను బాబు ఆగిపోయారనమాట. ఇంకా మావయ్యను డ్రైవరు ఇంకా బాబు చిన్న బాబు వచ్చారు, ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంటికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అట్లా అయిందంట. అంటే గన్నవరం నుంచి బాగా వర్షం పడిందంట, దానివల్ల కొంచెం లేట్ అయిందని చెప్పారు. ఇంకా ఏదేమైనప్పటికీ చాలా హ్యాపీ అనిపించింది. ఇది నాకు ఒక మంచి మెమరీ కాబట్టి వీడియోస్ ఫోన్లో అయితే డిలీట్ అయిపోవచ్చు, కానీ యూట్యూబ్లో అయితే డిలీట్ అవ్వ కదండి. అందుకనే నాకు మంచి మెమరీగా ఉంటాయి. మా వాళ్ళు మా అత్తగారి తరపునైనా నాకు నా తరపునైనా కూడా ఎవరైనా నా ఫ్యామిలీ అండి. కాబట్టి ఎవరు వచ్చినా కూడా నాకు చాలా ఇష్టం. నాకు అదొక మంచి మెమరీగా ఉండాలని నేనైతే ఈ వీడియో చిన్నగా తీసుకున్నాను అనమాట. జస్ట్ ఒక చిన్న క్లిప్ అది తీయడానికి కూడా నాకు చాలా భయం వేసింది. అందుకనే నేను ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని అనుకుంటాను. సో ఇలా అయితే ఈ వీడియో తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
ఆ డిప్లొమాతో తర్వాత డిగ్రీ చేసుకోవచ్చు. అది క్వాలిఫికేషన్ కోసం, డిగ్రీ క్వాలిఫికేషన్ కోసం అంతే.
ఎవరా సన్నగా చదివేసి కదా కదా అన్నయ్య చూడు ఎంత బాగా చదువుకుంటున్నాడు. సరిపోయిందమ్మా స్వీటు? ఇంకా బూస్ట్ అయినా సరిపోయింది, తాగేసి అన్నీ.
మేము మా నలందలో మట్టి మేము జాయిన్ చేయడానికి చిన్న కారణం అదే.
రేపు స్కూల్లో అయితే చక్కగా ఇక్కడ ఉండిపోదురు కదా.
ఎగ్జామ్స్ అయ్యాయి కదా, ప్లేసెస్ ఏమి ఇచ్చారు?
ఇంటికి వెళ్ళాక మెసేజ్ పెట్టండి అమ్మా నాకు.
ఈరోజు అంటే నాకు తెలిసి ఎగ్జామ్స్ వల్ల రాలేదు. కోర్టు చేస్తున్నారు కోర్టు లాగా అంటే ఆడుకోవడానికి మట్టి తెప్పించాను.
పార్క్ లాగా.
మీ మీరు ఇప్పుడు మనం వచ్చిన రూటు
వెళ్తావా లేకపోతే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు ఈ లైన్స్ అన్నీ.
కార్లో ఎక్కువ.
కార్లో ఎక్కువ.
చినుకులు పడుతున్నాయి. Bye bye.
తీసుకెళ్ళిపోతావు అలాగా.
తీసుకెళ్ళిపో, బాయ్. రాజమండ్రి వెళ్ళిపో, సరేనా? పెద్దమ్మ ఉంటుంది, ఓకేనా?
ఓకే.
అమ్మ ఎగ్జామ్స్ ఎవరు రాస్తారమ్మా బంగారం? నేను రాయినా.